హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ ఎంతో ఇష్టమైన మామిడికాయ పప్పుని నేను ఎలా చేస్తానో ఒకసారి చూసేయండి. మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ ఎర్ర కందిపప్పు తీసుకున్నానండి. కుక్కర్లో వేసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక కప్పు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను నేను. అది కూడా నేను పప్పులో వేసే ఉడికించేసుకుంటాను. కొంచెం పసుపు వేసుకున్నాను. అలాగే మనం ఒక గ్లాస్ కందిపప్పు తీసుకుంటే మనం 2 గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. తర్వాత కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకుని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. పప్పు మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు గరిటతో చక్కగా మెత్తగా ఎనుపుకుందాము. ఈ ఉడికించుకున్న కందిపప్పుని అంతటినీ మనం ఎందులో అయితే పప్పు వండుకుంటామో ఆ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఇప్పుడు పోపుకి కావలసిన పదార్థాలు చూద్దాం. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, మెంతులు, ఇంగువ, ఉప్పు, కారం పొడి, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటే బాగుంటుందండి. పోపుకి ఆయిల్. ఇప్పుడు మూకుడు పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకుని ముందుగా వెల్లుల్లిని వేయించుకుందాము. వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు చక్కగా వేగనిద్దాము ముందు. తర్వాత మనం పోపుని వేసుకుందాము. వెల్లుల్లి వేగిపోయిందండి. ఇప్పుడు ముందుగా ఆవాల్ని వేసుకుందాము. ఆవాలు చిటపటమన్న తర్వాత మినప్పప్పును వేసుకుందాము. తర్వాత జీలకర్ర వేసుకుందాము. అలాగే పచ్చిమిర్చి ముక్కలు, ఎండుమిర్చి ముక్కలు కూడా వేసి వేయించుకుందాము. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా వేయించుకుందాము. ఉల్లిపాయ కూడా చక్కగా వేగిపోవాలి. ఉల్లిపాయ చక్కగా వేగిన తర్వాత నేను చివరలో కరివేపాకును వేసుకుంటున్నానండి. ఎప్పుడు కరివేపాకును చివరిలో తుంచి వేసుకుంటే వాసన బాగా పడుతుంది.
మనం ఎందులో వేసుకున్నా సరే కరివేపాకుని తుంచి చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకుంటే వాసన చాలా బాగుంటుంది. చివరిలో ఇంగువ వేసుకున్నాను. చక్కగా పోపంతా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పోపుని మనం ఉడికించి పెట్టుకున్న కందిపప్పు మామిడికాయ మిశ్రమంలో వేసుకుందాము. ఇక్కడ నేను మూకుళ్ళో కొంచెం నీళ్లు వేసి ఈ పప్పులో పోసుకుంటున్నాను. మనం ఇంగువ పోపు వేసుకున్నాం కదండి, ఆ ఇంగువ మూకుడికి అంటుకుని ఉండిపోతుంది. మనం ఇలా నీళ్లు పోసి వేసుకున్నామంటే ఆ నీళ్లతో పాటు ఇంగువ కూడా వచ్చేస్తుంది పప్పులోకి. అందుకని అలా కొద్దిగా నీళ్లు పోసి వేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కారం పొడి కూడా వేసుకుందాము. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కానీ ఎండుమిర్చి పొడి కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ పప్పుని మధ్య మధ్యలో కలుపుతూ కాసేపు పొయ్యి మీద అలా ఉడకనిద్దాము. ఇప్పుడు పోపంతా చక్కగా పట్టి రుచి బాగుంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒక 5 నిమిషాల నుంచి ఆపేసుకున్నామంటే మామిడికాయ పప్పు రెడీ అయిపోతుంది. ఓకే అండి, thanks for watching.